ఏంటది, ఏం జరిగింది?
సార్, ఈ అమ్మాయి పెట్టిన మెసేజ్ అన్నీ డిలీట్ చేసింది సార్.
ఎస్ శ్యామ్, ఒక్కసారి
ఎందుకు డిలీట్ చేసావు?
ఒక్కటి కూడా నేను డిలీట్ చేసేయలేదు సార్.
ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎందుకు డిలీట్ చేశానంటే దానికి నేను కొన్ని పర్సనల్ క్వశ్చన్స్ అడిగాను.
అమ్మా
నీకు నా నుంచి ఏం కావాలి అంటే, నేను ఇప్పుడు అతనిలాగా బూతులు మాట్లాడుతూ చెప్పలేను.
అబ్బా సార్, ఈ అమ్మాయిల సార్ ఒకటి, ఈ అమ్మాయిల ఫాదరు ఈ అమ్మాయిల ఫాదరు ఒక్క నిమిషం ఆగమ్మా సార్.
అది వైఫ్ అండ్ హస్బెండ్కి మాటలు మాటలు అవి ఎందుకు పంపించావు? అది
అమ్మాయిల ఫాదరు మాకు ఆస్తి లేదు పాస్తి లేదు అన్నారు కదా, అమ్మాయికి నేను పెట్టిన డాక్యుమెంట్ మా సైటు.
ఆస్తి లేదు అన్నందుకు పంపించలేదండి, ఆస్తి లేదు అన్నందుకు పంపించలే.
బట్ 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 కాదు, అంతవరకు వెళ్లే ముందు శ్యామ్, మీరు ఒక సీరియస్ ఎలిగేషన్ ఇస్తారు.
ఒక్క నిమిషం ఆగమ్మా.
సీరియస్ ఎలిగేషన్ ఐశ్వర్య మీద మీరు వేయడం జరిగింది.
అవును సార్.
ఏంటంటే చూడకుండా విజువల్ నేను చూసానంటూ కూడా తనతో అంటూ కూడా. ఏం జరిగింది ఐశ్వర్య? ఎందుకు ఆ రోజు తను వచ్చారా, మీరు ఉన్నారా, ఏం ఎలిగేషన్ ఉంటుంది?
ఆ చాట్ అయితే మొత్తం చదవమని చెప్పండి, అతనిది నాది. ఇక్కడ నేను కూర్చున్నా, అన్నిటికీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా.
నువ్వు నువ్వు ఖాళీగా ఉంటే నీకు నీకు మొత్తం డేటా అంతా ట్రాన్స్ఫర్ చేస్తాను, నువ్వు కూర్చొని చదువుకోమ్మా.
మీ ఆడియన్స్ అందరికీ మీకు ఒక దండం అండి. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, మీ ఇళ్ళలో కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా. ఒక రాంగ్ పర్సన్ నా జీవితంలోకి వచ్చి మా జీవితం నాశనం చేసేసాడు, ఓకేనా?
మా మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కానీ మా ఇంట్లో ఆడపిల్లలు మందు తాక్కొని చెప్పింది నేను చెప్పింది నేను అమ్మా అమ్మా చిట్టి ఒక నిమిషం చెప్పింది నేను.
కింద నా కమెంట్స్ ఎంత దరిద్రంగా పెడుతున్నారో మీరు చూసుకోండి.
మా ఇంట్లో ఆడపిల్లలు కూడా ఉన్నారు కానీ మా ఇంట్లో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు పేరెంటాలు చేసాను తప్పించి ఊరోళ్ళతోటి మొగుళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి వార్నింగ్ ఇప్పించేంత బరి తగ్గించిన ఫ్యామిలీ అయితే మాది కాదు, ఓకేనా?
అక్కడ అతను ఒక్కటి ప్రూవ్ చేయట్లేదు, ఒక్కటి ప్రూవ్ చెయ్యడు. ఇలాంటి పర్సన్ని మీరు సపోర్ట్ చేస్తూ కింద కమెంట్లా ఎలా చెప్తావు మేము బరి తెగించామని?
వాడు గుర్తుపెట్టుకో, నువ్వు ఆడదా, నువ్వు ఏటి మాట్లాడు ఏటి చూసుకో.
నువ్వు చెప్పాలి ఇప్పుడు, నువ్వు చెప్పాలి ఇప్పుడు ఎలా బరి తెగించామని చెప్తావు.
ప్రెస్ ప్రెస్ ముందు నించొని నువ్వు గట్టి మాట్లాడేస్తాను, నువ్వు సీరియల్ యాక్టర్ కదా అనేసి ఇక్కడ నటించేస్తానంటే అవ్వదు.
పెద్ద పదాలు వాడుతున్నావు. పెద్ద నా కుటుంబం గురించి నువ్వెవడో మాట్లాడడానికి, నా కుటుంబం గురించి నువ్వెవడో మాట్లాడడానికి.
నువ్వు సీరియల్ అయినంత మాత్రం ఇక్కడ నటిస్తానంటే అవ్వదు. ఇక్కడ విత్ ప్రూఫ్ కావాలి. నువ్వు ప్రూఫ్ పెట్టు, నేను నేను మాట్లాడతాను, ఓకేనా?
బరి తెగించావు అది ఇది అని మాట్లాడద్దు శ్యామ్ కుమార్, తప్పు తప్పు.
నువ్వు ప్రూఫ్ పెట్టు, నేను మాట్లాడతాను, ఓకేనా?
ఒక ఆడపిల్లని లైవ్లో
అమ్మా మీ విషయాలు బయటకు రాకూడదని నన్ను మా ఫ్యామిలీని నువ్వు పెందుర్తి పిఎస్లో ఏమని కంప్లైంట్ పెట్టావు, అది చాలక లాయర్తో ఫోన్ చేసి అక్కడెక్కడికో పిలిపించి ఎలాంటి కౌన్సిలింగ్ ఇప్పించావు?
ఏ న్యూస్ అదే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా. ఏ న్యూస్ ఏ న్యూస్ తీసుకురా. అరే చాలా ఫన్నీగా ఉంది తెలుసా,
ఏంటి నీకు నీ దృష్టిలో ఏంటి? మొగుడు అన్నాడు బాడీ గార్డులో
మీరు బెదిరించారా?
చాలా ఫన్నీగా ఉంది.
నీ వెనకాల ఉండి నీ వెనకాల తిరుగుతూ ఉండి
బెదిరిస్తున్నారా మీరు?
నేను
బెదిరింపులు ఏమైనా ఎదిగారా?
నువ్వు ఏ పని చేసినా మేము కామ్గా సైలెంట్గా ఉండాలా?
కాదండి, అతను ఎవరో బెదిరించారంట. అతను బెదిరించినట్టు కూడా ఏమీ లేదు. వీళ్ళు వాళ్ళు తిట్టుకున్న ఇప్పుడు అతను స్టార్టింగ్ ఫోన్ చేసి పార్థు అన్న చాలా మంచిగా మాట్లాడారు. చేయడం కూడా అతని ఫోన్ నెంబర్ నుంచే చేశారు. కాల్ లిస్ట్ ఉంటుంది, అది కూడా పంపిస్తాం మేము. కోర్టులో అన్నీ సబ్మిట్ చేసుకుంటాం, అక్కడ స్టేషన్లో సబ్మిట్ చేసుకుంటాం. నేను న్యాయం తరపున నేను న్యాయబద్ధంగా వెళ్తున్నా, పోరాడుకుంటున్నా. ఆ టైంలో పెందుర్తి పోలీస్ స్టేషన్ వైజాగ్లో కంప్లైంట్ ఇస్తే అక్కడ కూడా ఈయన గారు నాలుగైదు రోజులు తిప్పించుకున్నాడు.
బాబు మార్నింగ్ నుంచి న్యాయబద్ధాలు ఎక్కువైపోతున్నాయి
అక్కడ పెందుర్తి సిఐ శ్రీనివాస్ గారు ఆయన ఆయన దగ్గర కూడా నాలుగైదు నాలుగైదు రోజులు తిప్పించుకొని ఎవరో రికమెండేషన్లు చేయించుకున్నాడంట. లాయర్ ఏమో డైరెక్ట్గా సీఏ గారికి ఫోన్ చేశాడు. ఆ తర్వాత పొలిటీషియన్ ఎవరో ఫోన్ చేశాడు. రాకుండా తప్పించుకొని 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 వస్తే నువ్వు డివోర్స్ అడుగుతావు, మరి డివోర్స్ అడగకుండా నీకు ఇవ్వాల్సిన టైం అయ్యింది, నువ్వు స్టిల్ మారట్లేదు అన్నప్పుడు ఏ తల్లిదండ్రులు నీతో ఉండడానికి అప్పగించేసి నిన్ను కళ్ళు ఇలా మూసేసుకొని ఇలా అప్పగిచ్చేసారు నీకు?
సో డివోర్స్ ప్రపోజల్ అనేది ఫస్ట్ శ్యామ్ నుంచి మీకు వచ్చిందా, మీ నుంచి శ్యామ్కి
అతను ఫస్ట్ అడిగాడు, అతను ఫస్ట్ అడిగాడు డివోర్స్.
ఓకే ఓకే అంటే ఈ రకంగా చూస్తే ఒకటే ఒకటే సార్, వీళ్ళకి కావాల్సింది ఏంటంటే సార్, మేము అనేది హైదరాబాద్లో రాకూడదు, ఈ అమ్మాయి ఏ ఎలా పని చేసినా మేము కళ్ళు నోరు మూసుకొని వెనకాల వెళ్ళిపోవాలి, నోరెత్తి మాట్లాడకూడదు, మేము నెల రోజులు సంపాదించిన సంపాదన అంతా ఈ అమ్మాయికి ఇచ్చేయాలి.
ఎక్కడ అడిగాడు అంటే ఎందుకు ఎందుకు రాకూడదు, ఎందుకు రాకూడదు, ఎందుకు
సరే, ఎందుకు
ఏ రూపాయి
ఏంటి సార్ ఎంత బతుకు
కాదు కదా,
ఇచ్చావా?
బతికేటి మా అమ్మ నాన్నకి మేము పెట్టుకోకుండా ఈ
ఎందుకు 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 రాకూడదు
అది కాదు,
అమ్మాయి
అనేది
నెల రోజుల
చూసుకోవాలా?
స్ట్రైట్ క్వశ్చన్.
సంపాదన అంతా ఇచ్చేయాలంటున్నాడు కదా, నెల రోజుల సంపాదన అంతా ఇచ్చేయాలంటున్నాడు కదా, రూపాయి ఇచ్చాడా నాకు ఎప్పుడైనా?
ఈ అమ్మాయి చూసుకోవాలా?
అది అడగండి.
శ్యామ్,
నువ్వు ఎన్ని రోజులు ఉన్నావని చెప్పు. సరే, పెళ్ళి అయిన తర్వాత ఎవరైనా భార్య అయినా భర్త అయినా ఎవరైనా ఒక నెల రెండు నెలలు మూడు నెలలు కలిసి ఉంటే మొగుడు అన్నోడు ఏటో తెలుస్తుంది, పెళ్ళం అన్నది ఏటో తెలుస్తుంది.
మరి మరి ఇరవై ఐదు లక్షలని ఎట్లా వేసావు? ఇరవై ఐదు లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? అబ్బా దొరికిపోయావు కదా, ఇక్కడే దొరికిపోయావు కదా, ఎన్ని రోజులు ఉన్నానని అని అంటున్నావు కదా,
నువ్వు పదిహేను రో నువ్వు పెళ్ళైన పదిహేను రోజుల్లోనే నీ శైలులన్నీ చూపించేస్తే కొంచెం మాత్రం అంటే నీకు సీరియల్ యాక్టింగ్ చేసిన యాక్టింగ్లు మేము తట్టుకోలేం కదా.
అర్థం కావట్లేదు ఇక్కడే. అతను అనేసాడా?
వాళ్ళంటే ముసలోళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియలేదు, పాప వాళ్ళు ఎలాగో బుట్టలో పడిపోయారు.
అతను అనేసాడు కదా సార్, ఎన్ని రోజులు ఉన్నావని నీకు ఇవ్వడానికి అన్నాడు. మరి ఇరవై ఐదు లక్షలు ఎక్కడా?
ఓకేనా?
ఎగ్జాక్ట్లీ ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సంబంధించి మీ ఆన్సర్ ఏంటి శ్యామ్?
ఏంటి పెళ్లి కార్డులకి ఖర్చు ఎవడ పెట్టాడు నీకు?
నాకు
ఇవన్నీ ఎవడ పెట్టాడు? నువ్వు వేసుకున్నవి ఇవన్నీ, నువ్వు సింగారంలో చేసుకున్నవి అవన్నీ ఎవడవి? మీరే సారీ ఇచ్చారు అన్నారు కదా, మీరు సారీ ఫ్లాట్లో సీసీ కెమెరాలు ఉంది కదా, ఒక వినాయకుడి బొమ్మ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వినాయకుడి బొమ్మ ఒకటే పట్టుకుని వచ్చింది సార్.
సింగారి ఏంటన్నా క్లారిటీగా చెప్పవా?
అంతకు మించి వీళ్ళు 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 దీనికి ఒక్కటి కూడా ప్లేట్ ఇచ్చినా ఓకే సార్.
క్లారిటీగా చెప్పు.
నేను చెప్తున్నాను, వెండి స్పూన్ ఒకటి ఇచ్చారంటే నిజంగా నేను గ్రేటే సార్ అవ్వాలి.
మీరు ఏం ఇవ్వలేదండి వాళ్ళకి పెళ్లి టైంలో?
ఏంటి
వీళ్ళకి
పెళ్లి టైంలో మీ నుంచి ఏమైనా ఇచ్చారా వాళ్ళకి?
ఎందుకు ఇవ్వలేదు?
ఒక్కసారి అడగండి సార్, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది.
అతనికి బంగారం పెట్టలేదా? వాళ్ళ చెల్లికి ఆడబడుచు కట్నం ఇవ్వలేదా?
కానీ వెండి కనీసం అంటే
ఎంత
లాంఛనాలు ఇవ్వలేదా?
వెండి చెంచా
కట్నం ఇవ్వలేదా? వాళ్ళ చెల్లికి ఆడబడుచు కట్నం ఇవ్వలేదా?
కట్నం ఇచ్చారా?
లాంఛనాలా?
కట్నం ఇచ్చారా?
మేము ఎఫ్ఐఆర్ ఫైల్ కాపీస్ మీకు అన్నీ నేను పంపించాను.
లాంఛనం.
కాదు కదా ఐశ్వర్య, ఐశ్వర్య వాళ్ళు మొదటి నుంచి చెప్తోంది కట్నం లేకుండా మేము పెళ్లి చేసుకున్నాము, పెళ్ళిని మేమే పెళ్లి చేసుకున్నాం అంటున్నారు.
చెప్పండి. దేనికి సార్?
నిజంగా కట్నం ఏమి ఇవ్వలేదా వాళ్ళకి?
దేనికి చేసుకో ఎందుకు ఇవ్వలేదు?
మీరు
మేము ఇచ్చాం కాబట్టే కదా.
ఎంత ఇచ్చారు?
మేము ఇచ్చినా కూడా దానికోసం మేము ఫైట్ చేయలేదు. మా అమ్మ వాళ్ళు ఒకటే కోరుకున్నారు.